hidra ఈ పేరు వింటేనే హైదరాబాద్లో నివసిస్తున్న పేద ప్రజల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. తిన్న కూడు పేకట్టట్లేదు, కంటికి నిద్ర రావట్లేదు. ఎందుకు అనంటే hidra పేరుతో ఒక చట్టాన్ని తీసుకొచ్చి ఎప్పుడు ఎక్కడ కూలగొడతారని ఒక భయంతో బతికిస్తున్న పేదల పరిస్థితి. అదే బడా బాబులైతే 10 మంది 20 మంది లాయర్లను పెట్టి కోర్టు చుట్టూలో తిరిగి స్టేలు తెచ్చుకుంటారు. మరి పేద ప్రజలు ఎక్కడికి వెళ్ళాలి? revanthreddy గారు కాస్త ఆలోచించండి. వారికి అక్కడున్న సామాన్లు తీసుకోవడానికి కానీ లేకపోతే ఇంకే వేరే చోట ప్లేస్ చూసుకోవడానికి కూడా సమయం ఇవ్వకుండా ఈ విధంగా చేయడం ఇది సరైన పద్ధతి కాదు. వాళ్ళు కడుపు మార్చుకొని పగలనక రాత్రనక కాయ కష్టం చేసి రూపాయి రూపాయి కూడగట్టుకొని ఆ చిన్న ఇల్లులో కలల సామ్రాజ్యాన్ని నిర్మించుకుంటే ఈరోజు hidra అనే ఒక చట్టం పేరు మీద వాళ్ళకు సమయం ఇవ్వకుండా, వాళ్ళకు మరొక చోట వసతి కల్పించకుండా, ఆ వసతి కల్పించగానే ఇరికిరికి గదులలో వాళ్ళకు ఇట్లా చూపించడం సరైన పద్ధతి కాదు. మరి అభివృద్ధి చేయొద్దు అంటే చేయాల్సిందే. మరి కొంచెం సమయం ఇవ్వండి, మరి కొంచెం మంచి వసతులు కల్పించండి. ఆ తర్వాత మాత్రమే కూలగొడితే బాగుంటుంది. మీరు బడా బాబుల విషయంలో కోర్టు నుంచి స్టే తీసుకురావడానికి ఆగిపోయారు. మరి పేద ప్రజల్లో ఎందుకు వచ్చి అధికారాన్ని పంపిస్తున్నారు, మార్కులు వేపిస్తున్నారు, పోయి కూలగొట్టేస్తున్నారు. వాళ్ళు చిన్న చిన్న కుటీర పరిశ్రమలు కూడా పెట్టుకొని ఆ ఇళ్ళలో ఆ మిస్సులు లేక తీయడానికి కూడా వీలు కాక సమయం లేక నానా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఇది సరైన విధానం కాదు. ఈ విధానం మార్చుకోవాలి. ఎందుకనంటే పేదల కన్నీటితో పెట్టుకున్నాడు కూడా మిగలలేదు. అధికారం అనేది శాశ్వతం కాదు. ఏది చేసినా మంచి కొరకు చేసినట్టయితే అది కాస్త 4 రోజులు లేట్ అయినా సరే అందరి ఆమోద్యం పొంది చేస్తే బాగుంటుంది. మరి ఇదే దూకుడు నిన్న మొన్న టెర్రరిస్టు ఉగ్రదాడులు బయటపడ్డాయి, వాళ్ళ మీద ఎందుకు లేదు? లేదా చాలామంది అమ్మాయిల మీద రేపులు చేస్తున్నారు, డ్రగ్స్ దందాలు నడుస్తున్నారు, వీళ్ళందరి మీద లేకుండా పేద ప్రజల మీద మీ ప్రతాపం. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. ఇది మీరు బడా బాబులో కొమ్ము కాస్తున్నట్టయితే పేద ప్రజల ఉసురు మీ ప్రభుత్వానికి మంచిది కాదు. మీరు ఇచ్చిన హామీలపై దృష్టి పెట్టండి. ఇటువంటి దుందుడుకు చర్యలు పేద ప్రజల కడుపు కొట్టి పేద ప్రజల కన్నీటి కారణమయ్యే చర్యలు మంచివి కాదని మిమ్మల్ని హెచ్చరిస్తూ కాస్త వాళ్ళకి సమయం ఇచ్చి మంచి వసతులు కల్పించి ప్రభుత్వం డెవలప్ చేస్తే బాగుంటుందని మీకు సూచన చేస్తున్నాము. కాబట్టి ప్రతిపక్ష నాయకులు కూడా మేము పేద ప్రజల కోసమే పుట్టినాము, పేద ప్రజల కోసమే పెరిగినాము అని వాళ్ళ కోసమే చేసిన ప్రతిపక్ష నాయకులు కూడా అక్కడికి వెళ్ళలేదు. అంతేకాదు మరి ఆయన అధికారులు ఎవరైతే పర్మిషన్ ఇచ్చిండ్రో ఆ అధికారుల మీద చర్యలు లేవు. ఆ రోజున్న మంత్రులు ఎవడు, ముఖ్యమంత్రులు ఎవరు, ఆ వెంచర్ ప్లానింగ్లు ఇచ్చే ఇంజనీర్స్ ఎవడు, ఇవన్నీ ఏం లేవు. మరి వాళ్ళు ఇన్ని రోజులు ఆ ఇళ్ళలో ఉంటూ కూడా ట్యాక్సులు కట్టుకుంటూ వచ్చారు. మరి దాటికి సంబంధం అంటే ఆ రోజైనా ఈ రోజైనా ప్రభుత్వమే కదా, అదే అధికారులు కదా. అధికారులు అటో ఇటో కావచ్చు కానీ అధికార వ్యవస్థ అయితే అదే కదా. కాబట్టి ఇది మీకు మంచి పద్ధతి కాదు, ఇది మార్చుకోండి. వాళ్ళకు సరైన వసతులు సరే వాళ్ళకి నచ్చ చెప్పి వాళ్ళకి నమ్మకం కలిగించిన తర్వాత ఖాళీ చేపిస్తే బాగుంటుందని మీ ప్రభుత్వానికి ఈ యొక్క సామాజిక కార్యకర్తగా ఈ సూచన చేస్తున్నాను.